Air India విమాన ప్రమాదం ఎవరూ మర్చిపోలేని అతి భయంకరమైనటువంటి దుర్ఘటన. దీని వెనక ఏమి జరిగింది, అసలు ఇది విద్రోహ చర్యనా లేకపోతే మానవ తప్పిదమా, టెక్నికల్గా లోపమా, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి దర్యాప్తులో భాగంగా కొంతమేర సారాంశం బయటకు వచ్చింది. కొన్ని విస్తుగొలిపే విషయాలు తెలుస్తూ ఉన్నాయి. Aircraft accident investigation bureau AAIB ప్రాథమిక నివేదిక తాజాగా వెల్లడించింది. అందులో కొన్ని విషయాల్ని సుమారుగా 15 పేజీలతో రూపొందించినటువంటి రిపోర్ట్లో దుర్ఘటనకు సంబంధించిన కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. అయితే ఎక్కడా కూడా పక్షి ఢీకొట్టినట్లుగానో కుట్రకోణం ఉన్నట్లుగానో ఈ రిపోర్ట్లో చెప్పడం జరగలేదు. ఒక సెకను తేడాతో రెండు ఇంజిన్ ఇంధన కంట్రోల్ స్విచ్లు ఏవైతే ఉంటాయో ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయాయి. వాటిని తిరిగి రన్ చేసేందుకు పైలట్లు ప్రయత్నించారు. కానీ అందులో ఒకటి పాక్షికంగా వర్క్ చేసింది, ఇంకొకటి పూర్తిగా పనిచేయకపోవడంతో, అంటే రియాక్ట్ కాకపోవడంతో ఈ దుర్ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో థ్రస్ట్ లివర్లు పనిచేయనట్లుగా అనిపించాయి. కానీ బ్లాక్ బాక్స్ డేటాను పరిశీలిస్తే థ్రస్ట్ పనిచేసేందుకు ప్రయత్నించినట్లు కనిపించింది. దీన్ని బట్టి చూస్తే సాంకేతిక వైఫల్యం ఉన్నట్లుగా అనిపిస్తోంది. టేకాఫ్కు ఫ్లాప్ సెట్టింగ్, గేర్ సాధారణంగానే పనిచేశాయి. వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఆకాశం స్పష్టంగా ఉంది, గాలిలో తేమ కూడా సహజంగానే ఉంది. ఎయిర్ ఇండియా పైలట్లు ఇద్దరూ కూడా మెడికల్గా ఫిట్గా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేవు. గతంలో ఈ విమానంలో ఇంధన కంట్రోల్ స్విచ్లలో సమస్య వచ్చినటువంటి సందర్భాలు కూడా లేవు. ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్ లాకింగ్ మెకానిజంపై బోయింగ్ ఆప్షనల్ అడ్వైజరీ జారీ చేసిందట. కానీ ఎయిర్ ఇండియా దాన్ని అనుసరించలేదంట. కనుక ఇక్కడ ఒక స్వయంకృత అపరాధం కనిపిస్తూ ఉంది. సంబంధిత తనిఖీలు కూడా చేపట్టినట్టుగా తెలుస్తోంది. విమానం థ్రాటిల్ కంట్రోల్ మాడ్యూల్స్ని 2019, 2023లలో భర్తీ చేశారంట. నివాస సముదాయాల మధ్యలో ఈ ప్రమాదం జరిగింది. మొత్తం డేటాని, అంటే ఇక్కడ కాక్పిట్లో ఏ విధంగా సంభాషణలు జరిగాయి పైలట్ల మధ్య అనే దానికి సంబంధించిన వివరాల్ని అందించడం జరిగింది. అది యాజ్ it ఈజ్గా ఎన్ని సెకండ్ల పాటు మాట్లాడారు అవన్నీ కూడా డీటెయిల్డ్గా రిపోర్ట్లో జత చేశారు. జూన్ 12 ఉదయం 11:17 ఎయిర్ ఇండియా డ్రీమ్ లైనర్ VT-ANB విమానము ఢిల్లీ నుంచి అహ్మదాబాద్లో ల్యాండ్ అయింది. మధ్యాహ్నం 1:10:38 విమానాశ్రయంలోని బే 34 నుంచి బయలుదేరేందుకు సిద్ధమైంది. మధ్యాహ్నం 1:25:15 టాక్సీ క్లియరెన్స్ కోరగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అనుమతించింది. ఒక నిమిషం తర్వాత విమానం బే 34 నుంచి R4 taxiway మార్గంలో 23వ రన్వే పైకి చేరుకుంది. అక్కడి నుంచి టేకాఫ్కి సిద్ధమైంది. మధ్యాహ్నం 1:32:03 విమానం గ్రౌండ్ నుంచి టవర్ కంట్రోల్కి మారింది. తర్వాత మధ్యాహ్నం 1:37:33 టేకాఫ్ క్లియరెన్స్ జారీ అయింది. 1:37:37 విమానం టేకాఫ్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత 1:38:39 విమానం ఎయిర్ గ్రౌండ్ సెన్సార్లు ఎయిర్ మోడ్లోకి మారే, దీంతో విమానం గాల్లోకి తేలింది. అక్కడి నుంచి 1:38:42 గరిష్ట వేగమైనటువంటి 180 నాట్స్ని విమానం చేరుకుంది. ఆ మరుక్షణమే ఇంజిన్ 1, ఇంజిన్ 2కు చెందినటువంటి ఇంధన స్విచ్లు రన్ నుంచి కట్ ఆఫ్ పొజిషన్కి వచ్చేసాయంట. ఒక సెకండ్ తేడాతో ఈ రెండు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయాయి. ఆగిపోవడంతో వెంటనే అక్కడ పైలట్, కో పైలట్ల మధ్య సంభాషణ కూడా రికార్డ్ అయింది. అందులో ఎందుకు స్విచ్లు ఆఫ్ చేశావు అని అడిగిన ప్రశ్నకి నేను ఆఫ్ చేయలేదు అని కో పైలట్ సమాధానం చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇక్కడే ఈ విషయం ఎవరికీ అర్థం కావట్లేదు. ఇది మానవ తప్పిదమా, కుట్రకోణమా, ఏమీ తెలియట్లేదు. కరెక్ట్గా మధ్యాహ్నం అది ఆ పొరపాటు జరిగిన తర్వాత వీళ్ళు వెంటనే ఏం చేయలేక మేడే మేడే అని కాల్ చేశారు. ఆ తర్వాత 1:38:47 మొదటి ఇంజిన్ ఇంధన స్విచ్ కట్ ఆఫ్ నుంచి మళ్ళీ రన్కు మారిందంటే ఆ మొదటి ఇంజిన్ మళ్ళీ పనిచేయడానికి ట్రై చేసింది, కొంత పాక్షికంగా వర్క్ అయింది. కానీ రెండవ ఇంజిన్ మాత్రం ఆన్ చేసినా కూడా సహకరించలేదు. టైం లేక తక్కువ ఎత్తులోనే ఉండటం వలన కూడా ఇది జరిగి ఉండొచ్చు. మొత్తానికి ఆ ప్రమాదం భయంకరంగా జరిగింది. సుమారుగా 1000 అడుగుల దూరం వరకు ఆ తీవ్రత మనకి కనిపించింది. ఒక్కరు తప్ప అందరూ ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా ఎంతోమంది ఈ మెడికో విద్యార్థులు కూడా చనిపోయారు, ప్రాణాలు వదిలేశారు. ఈ భయంకరమైనటువంటి ఈ దుర్ఘటనకు సంబంధించిన ఈ వివరాలు బయటకు రావడంతో చాలామంది చాలా రకాల విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. విద్రోహ చర్యగాను లేకపోతే పైలట్లను అనుమానించడంతో అటువంటి వ్యాసాలు రాయటం, పోస్టులు చేయడం చేస్తూ ఉన్నారు. దీనిపైన విమాన ప్రమాదంపై అప్పుడే ఒక తుది నిర్ణయానికి రావద్దని చెప్పేసి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెబుతూ ఉన్నారు. జస్ట్ ఇప్పుడు రిపోర్టు కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే, ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు రావాల్సి ఉంది. అప్పటి వరకు ఒక సొంత అభిప్రాయాలకు రావడం లేదా వాటిని ప్రచారం చేయడం వంటివి చేయకండి అని చెప్పి ఆయన విజ్ఞప్తి చేశారు.